Welcome to V R M media. ఖమ్మంలో ఘనంగా tdp ఆవిర్భావ దినోత్సవం వేడుకలు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీని స్థాపించారు. తెలుగుదేశం పార్టీ స్థాపించి నేటికి నలభై రెండు సంవత్సరాలు గడిచిన సందర్భంగా నేడు ఖమ్మం పార్లమెంటు ప్రధాన కార్యదర్శి కేతినేని హరిశ్చంద్రరావు ఆధ్వర్యంలో ఘనంగా పార్టీ ఆఫీస్లో ఆవిర్భావ దినోత్సవం వేడుకలు జరిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో అప్పటి ఉమ్మడి రాష్ట్రాలలో నలభై రెండు సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీని స్థాపించిన స్వర్గీయ నందమూరి తారక రామారావు కేవలం తొమ్మిది నెలల్లో రాష్ట్ర నలుమూలల రథయాత్రలు చేసి ఎంతో శ్రమించి అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఎన్టీఆర్కి దక్కిందని, అలాగే ప్రపంచ చరిత్రలో పార్టీని స్థాపించి అతి కొద్ది రోజుల్లో ప్రభుత్వాన్ని చేపట్టి రికార్డులు తిరగరాసి చరిత్ర సృష్టించిన ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు, రెండు రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, పక్కా గృహ నిర్మాణ పథకం, పట్వారీ పటేల్ వ్యవస్థ రద్దు అని, అలాగే సినీ రంగంలో దేవుళ్ల పాత్రల్లో లీలమైన చరిత్ర సృష్టించిన ఎన్టీఆర్ గారికి వెంటనే కేంద్ర ప్రభుత్వం భారతరత్న బిరుదు వెంటనే ప్రకటించాలని గత రెండు నెలలుగా ఖమ్మం జిల్లా కార్యాలయంలో సంతకాల సేకరణ, పోస్ట్ కార్డ్ ఉద్యమం విజయవంతం జరిగింది. వారికి భారతరత్న ఇస్తే ప్రపంచ తెలుగు ప్రజలు ఎంతో సంతోషిస్తారని ఆయన కార్యాలయంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు పారుపల్లి సురేష్, ఆర్ఎం వరలక్ష్మి, ప్యారిస్ వెంకన్న, మండపల్లి రజని, పోటు సరస్వతి, మందా వెంకటనారాయణ, కూచిపూడి జై తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి vrm media.